హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. Nenu mee GeethaGangadhar. మేము ఈరోజు డీమార్ట్కి వచ్చాము. ఎందుకో అందరికీ తెలిసిందే, ఎందుకంటే మీరు ఆల్రెడీ షాపింగ్ స్టార్ట్ చేసి ఉంటారు, లేకపోతే చెయ్యాలి అని అనుకుంటూ ఉంటారు. పిల్లలకి స్కూల్ రీఓపెన్ చేసే టైం వచ్చింది. సో వాళ్ళకి కావాల్సిన థింగ్స్, బుక్స్ కానీ, బ్యాగ్స్, లంచ్ బాక్సెస్, ఇట్లా అన్నీ వాళ్ళకి కావాల్సిన థింగ్స్ అన్నీ తీసుకోవాల్సిన టైం వచ్చింది కాబట్టి మేము కూడా షాపింగ్కే వచ్చాం. బట్ ఈ షాపింగ్ అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. అందుకే మీకు ముందు ఇంట్రడక్షన్ కానీ, వెళ్తున్నామని ఒక వీడియో చేయడం కానీ ఏమీ జరగలేదు. నాకే తెలియదు, అంటే డీమార్ట్ వరకు తెలుసు, వెళదాము తీసుకుందాము కొన్ని థింగ్స్ అని తెలుసు. బట్ దాని తర్వాత ఇలా అన్ఎక్స్పెక్టెడ్గా ఇంకా చాలా షాపింగ్ చేస్తానని నాకే తెలియదు. అదేంటో మీకు ముందు ముందు చూపిస్తాను. అయితే ఈ షాపింగ్ నాకు చాలా స్పెషల్, ఎందుకంటే ఇంట్లో నిజానికి ఒక షాపింగ్కి తీసుకెళ్ళాలంటే మా ఇంట్లో అయితే చాలా యుద్ధాలు, యాగాలు, అంటే ఉపవాసాలు, చాలా వర్క్ చేశాక చాలా చాలా అడిగి కోపగించడాలు, బ్రతిమాలుకోవడాలు ఇలా చాలా జరుగుతాయి. ఆబ్వియస్లీ అందరి ఇంట్లోనూ అలాగే జరుగుతాయి. అలాగే మా ఇంట్లో కూడా చాలాసార్లు అడగాలన్నమాట. అలా కొన్ని మంత్స్ అడిగితే ఒక మంత్లో ఒక డేట్ ఫిక్స్ అవుతుంది, అది కన్ఫర్మ్ అయ్యి బయటకు రావడం జరుగుతుంది. బట్ ఈ షాపింగ్ అన్ఎక్స్పెక్టెడ్, ఎందుకంటే నాకు అసలు ఐడియా కూడా లేదు, వెళ్తాము అని తెలీదు. సరే వెళ్దాము, మళ్ళీ మనీ అన్నది నాకు ఖర్చు అయిపోతే వెళ్దామని చెప్తే ఈ షాపింగ్ వరకు ఓకే, డీమార్ట్ వరకు ఓకే అనుకున్నాను. బట్ నేను కూడా కొన్ని థింగ్స్ తీసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. అంటే టాప్స్, కుర్తాస్ అవి తీసుకోవాలనుకుంటున్నాను. ఈ ఎండలకి శారీస్ ఎక్కువగా క్యారీ చేయలేకపోతున్నాను అనమాట. అందుకని చెప్పి టాప్స్ తీసుకుందామనే ఉద్దేశం కూడా ఉంది. ఎప్పటి నుంచో నేను ఆల్రెడీ చెప్పున్నాను గంగాధర్కి, ఒకవేళ వెళ్తే కనుక నాకు కొన్ని థింగ్స్ కావాలి, నేను షాపింగ్ చేయాలనుకుంటున్నాను అని చెప్పున్నాను. బట్ ఈరోజు వెళ్తామని నాకు తెలీదు.
స్టా ఈరోజు స్టార్ట్ అవుతామని కూడా తెలీదు. నేను మార్నింగ్ మామూలుగానే షాప్ ఓపెన్ చేసుకొని నా వర్క్ అయితే చేసుకుంటే ఇంకా ఆఫ్టర్నూన్ తను ప్లాన్ చేశాడనమాట. ఇది గంగాధర్ చేసిన ఫస్ట్ షాపింగ్ ప్లాన్. అసలు ఇన్ని ఇయర్స్లో మీరు నమ్ముతారా, తను ఒక్కసారి కూడా రా నేను బయటకు తీసుకెళ్తాను అన్నదే లేదు. నేను నా అంతటా అడిగి అడిగి అడిగితే తీసుకెళ్ళిన రోజులే ఉన్నాయి. నాకు ఇది స్పెషల్ డే అనమాట. అంటే నాకు డ్రీము, ఇలా నన్ను అడగకుండా తీసుకెళ్ళాలి, రా నువ్వు అని చెప్పి తనంతట తాను ప్లాన్ చేసి తీసుకెళ్ళాలి అని. మగవాళ్ళు అందరూ ఇంతే. నాకున్న ప్రాబ్లమే నా మా ఫ్రెండ్స్ వాళ్ళలో కూడా నేను చాలా మందిలో విన్నాను, మా ఇంట్లో కూడా విన్నాను. వాళ్ళంతటా వాళ్ళు తీసుకెళ్ళిందే ఉండదు, మనం అడిగితే తీసుకెళ్తారు అది వేరు. బట్ తను తనంతట తను రా అని చెప్పి తీసుకెళ్ళటం నాకు చాలా స్పెషల్. అందులోకి గంగాధర్ మొత్తానికి తనకు అసలు షాపింగ్ అంటేనే ఇష్టం ఉండదు. బయట ఇది అలా షాపింగ్ చేయడం కానీ మనీ స్పెండ్ చేయడం కానీ అలా ఏమి ఇష్టం ఉండదు. నేను పూర్తిగా షాపింగ్ పర్సన్ని, బయట తిరిగే ఇష్టమైన బయట తిరగడం ఇష్టమైన పర్సన్ని కాబట్టి ఇది నాకు స్పెషల్. నేను ఇన్స్టాగ్రామ్లో ఈ డేట్ మెన్షన్ చేసి ఒక పిక్ కూడా పోస్ట్ చేశాను, మెమొరబుల్ షాపింగ్ అని చెప్పి. మీరు ఇంకా నన్ను ఇన్స్టాలో ఫాలో అవ్వకపోతే ఇన్స్టా కూడా ఉంది నాకు, అందులో కూడా ఫాలో అవ్వండి. ఇప్పటికీ టెన్ కే మంది ఫాలోవర్స్ ఇచ్చారు. Thank you so much దానికి. ఇంకా ఎవరైనా ఫాలో అవ్వకపోతే ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి, సేమ్ నేమ్ ఉంటుంది, నేను మీ GeethaGangadhar. అయితే ఇప్పుడు మేము షాపింగ్ వచ్చాం కదా, మీకు చెప్పినట్లే పిల్లలకు కావాల్సిన థింగ్స్ అన్నీ తీసుకున్నాము. అలాగే తర్వాత సో ఇప్పుడు నాకు కావాల్సిన కొన్ని గ్రాసరీస్ కూడా తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పటిదాకా ఒక టైం అనేది ఏమి ఉండేది కాదు, ఎప్పుడైనా లేవచ్చు, ఎప్పుడైనా రెడీ అవ్వచ్చు, పిల్లలు ఎప్పుడైనా తినచ్చు అనేది ఒకటి ఉండేది. బట్ ఇప్పటి నుంచి ఒక టైం టేబుల్ ఉంటుంది. మార్నింగ్ మార్నింగే వాళ్ళని పంపించాలి, నేను షాప్కి వెళ్ళాలి కాబట్టి దానికి కావాల్సిన సంబంధించిన గ్రాసరీస్ కానీ, వాళ్ళకి కావాల్సిన lunch boxes, bags, books, stationery, napkins కానీ ప్రతిదీ ఒకే చోట దొరుకుతాయి. నాకు డీమార్ట్లో మొత్తం దొరికేస్తాయి కాబట్టి మేము ఈ ప్లేస్ తీసుకున్నాం. సో అన్నీ తీసుకున్నాం. ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో అయితే గ్రాసరీస్ అవన్నీ తీసుకున్నాం పిల్లలకు సంబంధించినవి. అండ్ నెక్స్ట్ ఫ్లోర్లో నాకు ఓన్లీ గంగాధర్కి టీ షర్ట్స్ తీసుకున్నారు. ఆబ్వియస్లీ చిట్టికి కూడా టీ షర్ట్స్ అవి కావాలి, ట్రాక్స్ అవన్నీ కావాలంటే తీసుకున్నాము. తర్వాత చిన్నబాబుకి తీసుకున్నాను. నేను వచ్చేసి టాప్స్ తీసుకున్నాను. టాప్స్లో ఈ షార్ట్ టాప్స్ తీసుకుందాం అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం తేలిగ్గా క్యారీ చేయడానికి ఈజీగా లైట్ వెయిట్గా ఉంటాయి కాబట్టి palazzo and short kurtas try చేద్దామని చెప్పి ఇక్కడ తీసుకుంటున్నాను. అలాగే ఒక రెండు మూడు జతలు ఏవో తీసుకున్నాను, మీకు ఆల్రెడీ చూపిస్తున్నాను కదా ఇలా. ఇవన్నీ తీసుకున్నాక నెక్స్ట్ ప్లాన్ ఏంటనేది నాకు కూడా తెలియదు. అంటే ఒక పజిల్లాగా ఉండే అన్నమాట. ఎక్కడ తీసుకెళ్తారు, తీసుకెళ్తారా లేకపోతే షాపింగ్ అయిపోయాక ఇంటికా అన్నది కూడా నాకు తెలియదు. అలా అని నేను అడగలేను, ఇంకా తీసుకెళ్ళని చెప్పి అడగలేను కదా. నెక్స్ట్ ఎక్కడికనేది నాకు తెలియదు. వీడియో మూవ్ ఆన్ అవుతుంటే మీరు కూడా నాతో వచ్చేయడమే. దాని తర్వాత మేము త్రీకి స్టార్ట్ అయ్యాము ఇంటి దగ్గర, మధ్యాహ్నం త్రీకి స్టార్ట్ అయ్యాము. త్రీ అవర్స్ ఎలా గడిచిందో కూడా తెలియదు. మొత్తం షాపింగ్ చేసి బయటకు వచ్చేసరికి సిక్స్, వెదర్ మారిపోయి సిక్స్ అయిపోయింది. అసలు ఆ జనం ఏంటో నిజంగా, అసలు జనం ఎలా ఉన్నారంటే అందరికీ ఇప్పుడు షాపింగ్ అవసరమే కాబట్టి నాకులాగే అందరూ పిల్లల కోసం వస్తారు కాబట్టి అస్సలు ఖాళీ లేదు. బయటకు వచ్చేసరికి సిక్స్ అయింది. నేను షాక్ అనమాట. త్రీ అవర్స్ ఏం షాపింగ్ చేస్తాను, నాకు అసలు నా చేసినట్లే లేదు అసలు అని చెప్పి అనుకున్నాం. ఇంకా సిక్స్ అయింది కాబట్టి నాకైతే చాలా ఆకలిగా ఉంది. నేను మధ్యాహ్నం కూడా భోజనం చేయలేదు, అసలు అనుకోలేదు. ఇంట్లోనే ఉంటాను కాబట్టి ఎప్పుడైనా తినచ్చు అనుకున్న థాటే ఉందన్నమాట నాకు.
బట్ సడన్గా షాపింగ్ అంటే మీకు తెలియదే ఉంది, నేను ముందుంటా బయటకంటే. రెడీ అయిపోయి ఓకే నేను కూడా వస్తా వచ్చేస్తా రెడీ అయిపోయి అని చెప్పి అనుకున్నాము. అయితే సిక్స్ అయింది. నాకైతే చాలా ఆకలిగా ఉంది. సరే ఏం తిందామంటే టిఫిన్ చేద్దాము అనుకున్నాం. అండ్ ఇంకో విషయం చెప్పాలి, వీడియో చూస్తున్నప్పుడు ప్లీజ్ నాకు వీడియోకి ఒక చిన్న లైక్ ఇయ్యరా ప్లీజ్. మీరు ఇచ్చే లైక్ నాకు ఇంకొన్ని వీడియోస్ చేయడానికి హెల్ప్ అవుతుంది, నాకు మోటివేటెడ్గా ఉంటుంది అనమాట. ప్లీజ్ అలా చూస్తుంటే కనుక ఒక్క లైక్ అక్కడ ఇవ్వండి. అలాగే ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోరా. సో అది అయితే ఇక్కడ పంచావతి అని చెప్పి ప్యూర్ వెజ్ హోటల్ టిఫిన్స్కే వచ్చాము. బట్ ఏంటంటే మేము ఎప్పుడు రాజమండ్రి వచ్చినా సితారా హోటల్లోనే టిఫిన్ చేస్తాం. అక్కడ టిఫిన్ నాకు బాగా నచ్చుద్ది. వాళ్ళు వేసే కారపొడి నెయ్యి నేను ఆల్రెడీ చెప్పున్నాను, సితారా హోటల్లోనే తింటాము. బట్ ఫస్ట్ టైం నేను ఇది రావటము. నిజానికి మీకు ఒక విషయం చెప్పాలి, ఈ మధ్య నేను ఈ టూ డేస్ నుంచి ఎందుకో అసలు చికెన్ అనేది ఇష్టపడట్లేదు. ఏవో కొన్ని టూ త్రీ పిచ్చి పిచ్చి రీల్స్ చూసాను ఇన్స్టాలో, నాకేంటో చికెన్ అంటేనే ఒక విరక్తి భావం చెందాను అనమాట. మేబీ ఇది ఇంకా ముందు ముందు ఉండకపోవచ్చు, ఉండొచ్చు, అది నాకు తెలీదు. బట్ ప్రజెంట్ అయితే నాకు అస్సలు తినబుద్ధి కావట్లేదు. అందుకని చెప్పి నాన్ వెజ్ వద్దు, వెజ్ ఏదైనా ఓకే, టిఫిన్స్ ఓకే అని చెప్పి వచ్చామన్నమాట. మరి ఇది ఎందుకు ఈ మార్పు ఎందుకు వచ్చిందో నాకు కూడా తెలీదు. ఎక్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బేసిక్గా మీ అందరికీ తెలుసు నేను చికెన్ లవర్ని, చికెన్ ఎక్కువగా తింటాను. బట్ సడన్లీ కొన్ని కొన్ని ఒక టూ త్రీ రీల్స్ చూడగానే ఒక లాంటి విరక్తి, అబ్బా ఇంత హింసించి తినాలా వాటిని అనే భావం ఏంటో మరి. ఇలా అని ఇది లాంగ్ టైం ఉంటుంది అని కూడా నేను చెప్పలేను, ఏమో మనసు మారిపోవచ్చు. ప్రజెంట్ అయితే నా సిట్యుయేషన్ ఇలా ఉంది. మీకు కూడా అలా అనిపిస్తుందా, అబ్బా తినద్దు తినకూడదు అని, మళ్ళీ తర్వాత ఎప్పుడైనా క్రేవింగ్ రావడం కానీ అలా అనిపిస్తుందా, నాకేనా పిచ్చి అనిపిస్తుంది. సో అది నాకైతే ఇక్కడ మేము గుంటూరు కారం, గుంటూరు కారం ఇడ్లీ విత్ నెయ్యి అండ్ మసాలా దోశ చిట్టీకి, ఆనియన్ దోశ నాకు, సాంబార్ ఇడ్లీ సూర్యకి ఇలా ఆర్డర్ చేసుకున్నాం. నిజం చెప్తున్నా, మీరు ఎవరైనా రాజమండ్రిలో పంచాయతీలో ట్రై చేయండి, మీరు బెస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. బెస్ట్ టేస్ట్ తీసుకుంటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ చట్నీస్ కానీ మొత్తం అంతా హైజెనిక్గా కానీ ఉండడం కానీ, టేస్ట్ అయితే ఇంకా టె హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ ఇస్తాను నేను, అంత బాగుండే. మేము నెక్స్ట్ టైం కూడా ఇక్కడికే రావాలని చెప్పి అనుకున్నాం అనమాట. సో చాలా అంటే చాలా బాగుండింది. ఇంకా తిన్నాక డెఫినెట్లీగా నాకైతే టీ పడాల్సిందే, మీకు అందరికీ తెలుసు. ఈ స్ట్రెస్ అంతా పోవాలి అంటే నాకు టీ పడాలి. దాని తర్వాత టీ ఒకటి తీసుకున్నాక అక్కడ మొత్తం అట్మాస్ఫియర్ కూడా చాలా బాగుంది, ప్లెజెంట్గా ఉందన్నమాట, హాయిగా ఉంది. నాకు ఆ టిఫిన్ తిన్నాక కాస్త ఓపిక వచ్చింది. చాలా షాపింగ్ చేస్తున్నాను కదా. దాని తర్వాత ఎక్కడికి అంటే నాకు కూడా తెలియదు, ఇది గంగాధర్ ప్లాన్ అని చెప్పానని కూడా. నాకు భలే ఉండింది అసలు. నెక్స్ట్ ఎక్కడికి నెక్స్ట్ ఎక్కడికి, ఇంటికి వెళ్తామా లేకపోతే ఎక్కడికైనా వెళ్తామా అనే ఎగ్జైట్మెంట్ నాకు బాగా నచ్చింది.
ఎందుకంటే ఎప్పుడో నేను ప్లాన్ చేసుకొని ఇక్కడికి వెళ్ళాలి, దీని తర్వాత ఇక్కడ తీసుకెళ్ళి, దీని తర్వాత ఇక్కడ తీసుకెళ్ళి నేను చెప్పుకొని నేను ఆడడమే తప్ప ఎప్పుడు తను చేసిందే లేదు. బట్ తను ప్లాన్ చేస్తే ఇంత బాగుంటుందా, ఇంత అన్ఎక్స్పెక్టెడ్గా ఉంటుందా అని చెప్పి నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట. నాకైతే చాలా నచ్చింది, చాలా హ్యాపీ నేను. ఈ డేట్ని అయితే నేను అసలు మర్చిపోలేను. అయితే నెక్స్ట్ కంబాల చెరువుకి వెళ్ తీసుకెళ్తున్నాను అని అన్నారు. ఓకే, కంబాల చెరువు అది కొంచెం డెవలప్ చేశారని తెలిసింది, ఎప్పుడో తెలిసింది. మాకు రావడానికి ఇంత టైం పట్టింది. అయితే కంబాల చెరువుకి అయితే వచ్చాము. నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, మీతో పిల్లలతో ఎవరికైనా ఆల్రెడీ హాలిడేస్ అయిపోతున్నాయి కాబట్టి ఎవరైనా స్పెండ్ చేయాలి, పిల్లలకి సరదాగా ఆడిపించాలి గేమ్స్ అని చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే కూడా, చిన్నపిల్లలనే కాదు పెద్దవాళ్ళనే కాదు, రావాలంటే కంబాల చెరువు ప్లేస్ the best place అని చెప్పచ్చు. చాలా నచ్చింది నాకు. అంటే ఇంత ఇంప్రూవ్ అయ్యాక నేను రాలేదు అసలు, కాబట్టి చెప్తున్నాను. నాకు బాగా నచ్చింది. అక్కడ జురాసిక్ వరల్డ్ కానీ, పిల్లలు ఆడుకునే మొత్తం అన్ని వస్తువులు కానీ, వస్తువులు కాదు ఏమంటారు అట్లని, పిల్లలు ఆడుకునే పాయింట్స్ ఉంటాయి కదా, కడతారు కదా అన్నీ, ఎగరడానికి, జంప్ చేయడానికి, అట్లా అన్నీ అన్నీ బాగున్నాయి ఇక్కడ. ఒకటి ఏంటంటే ప్లస్ ఇక్కడ ప్రతి చోట కూర్చోవచ్చు. ఫస్ట్ ఆ గాలి అనేది చల్లగా, ఆ లైటింగ్ చూసుకుంటూ పిల్లలు ఆడుకుంటే మనం అక్కడ స్పెండ్ చేసే టైము చాలా అంటే చాలా నచ్చింది. ఇక్కడ లేజర్ షో అవి కూడా వేస్తారంట, బట్ టైం నాకు తెలీదు, నేను వెళ్ళేటప్పటికి ఏం వేయట్లేదు. అసలు ఆ లైటింగ్కే ఇవ్వచ్చు. అక్కడ కొన్ని కొన్ని పక్షులు కానీ అన్నీ మేము ఎక్స్పీరియన్స్ చేసి చూసి వచ్చాము. ఇక్కడ సెంటర్ ఆఫ్ the attraction వచ్చి జురాసిక్ పార్క్. అక్కడికి లోపలికి వెళ్తే పిల్లలు ఎందుకో భయపడి అరుచుకుంటూ వస్తున్నారు. నాకు అది కూడా బాగా నచ్చింది. డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ అన్నీ చాలా బాగున్నాయి. మీరు పిల్లలతో రావాలి, స్పెండ్ చేయాలి, మేము కాస్త కూర్చోవాలి అనుకుంటే కూడా ఈ కంబాల చెరువు అనేది బెస్ట్ ప్లేస్ మీకు రాజమండ్రిలో. చాలా బాగుంది. ఒక వన్ అవర్ అలా మంచిగా స్పెండ్ చేసి వెళ్ళొచ్చు. పైన జంప్ చేసి ఉన్నాయన్నమాట. అంటే వాళ్ళు ఒక తాడు కట్టి ఇలా జంప్, ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఒక తాడు మీద వెళ్ళటం అనేది అదొకటి ఎక్సైటెడ్ మూమెంట్ అదొకటి. అండ్ సైకిల్ తొక్కుకుంటూ వెళ్ళొచ్చు అదొకటి. అంటే పెద్దవాళ్ళకి మేబీ ఎవరికైనా ఒక థ్రిల్ ఫీల్ కావాలి, అలాంటి ఎక్స్పీరియన్స్ చేయాలంటే కూడా ఇక్కడ ఉన్నాయి అవి. బాగుంది. నాలాంటి వాళ్ళు అయితే చచ్చిపోతారు, అందుకని నేను పెద్దగా ఇటువంటివన్నీ ట్రై చేయను. దాని తర్వాత ఇది అన్ఎక్స్పెక్టెడ్ ప్లాన్ అని చెప్పాను కాబట్టి నాకు మొబైల్లో ఛార్జింగ్ కూడా లేదు. అంటే నేనేం ప్రిపేర్ కాలే, ప్రిపేర్ అయితే నేను ఫస్టే ఛార్జింగ్ పెట్టుకొని వీడియో తీస్తానని చెప్పుకొని అట్లీస్ట్ డ్రెస్ కూడా ఇంకొకటి వేసుకునేదాన్ని ఏమో ఇలా వెళ్తాము అని అని ఉంటే, ఓన్లీ డీమార్ట్ వరకే కదా అని చెప్పి వేసుకుని వచ్చేసాను. అయితే మేము ఇక్కడ ఛార్జింగ్ కూడా అయిపోయింది నాకు, ఇంకా తీద్దాము చూపిద్దాము అంటే. సో మేము పిల్లల్ని అయితే జురాసిక్ వరల్డ్కి కూడా పంపించాను. నేను చెప్పాను కదా మనకు అలాంటివి ఏం పడవు, మనం అంతా వేరే కేటగిరీ. వాళ్ళైతే థ్రిల్ ఎంజాయ్ చేస్తామన్నారు, ఓకే అని చెప్పి వాళ్ళని పంపి నేను కూర్చొని దాని తర్వాత ఇంకా డిన్నర్ డిన్నర్ ప్లాన్ ఏంటంటే మీకు ఆబ్వియస్లీ చెప్పున్నాను కదా, నేను వెజ్జే ప్రిఫర్ చేస్తున్నానని. సో దానికోసం ఈట్ స్ట్రీట్ అని చెప్పారు. సరే ఈట్ స్ట్రీట్ నేను తినకపోయినా పిల్లలు తింటారు కదా అని చెప్పి ఈట్ స్ట్రీట్కి వెళ్ళాము. పిల్లలకి చికెన్ కబాబ్స్ ఆర్డర్ చేసుకున్నారు. అండ్ తర్వాత ప్రాన్ ఒకటి ఆర్డర్ చేశారు. నాకైతే నేను ఓన్లీ ఫ్రూట్ సలాడ్ తీసుకున్నాను. నాకు అప్పటికే చాలా దాహం, చాలా ఎండగా ఉందన్నమాట. ఎండ ఎలా ఉన్నా గుబులైతే చాలా ఉండింది, చాలా ఉక్కబోతగా అనిపించింది నాకు. అందుకని ఓన్లీ వాటరే వెళ్ళిపోతున్నాయి కడుపు నిండా. నేను ఫ్రూట్ సలాడ్ ఒకటి తీసుకున్నాను. దాని తర్వాత వచ్చేప్పుడు మళ్ళీ ఇంకా డిన్నరు ఓన్లీ స్టార్టర్సే కదా అక్కడ తీసుకుంటా. డిన్నరు ఎప్పుడు వచ్చేసి సితారా హోటల్కి వచ్చాము, అది మొత్తం వెజ్జే. అక్కడ వెజ్ ఫ్రైడ్ రైస్ ఒకటి చెప్పుకున్నాను, చాలా హాయిగా అనిపించింది అనమాట. అది కూడా చెప్పుకొని ఇంటికి వచ్చేసరికి ట్వెల్వ్. సో నా షాపింగ్ ఎలా జరిగింది, మీరు ఇంకా షాపింగ్ చేశారా లేదా పిల్లలకి? సో అదండి వీడియో. అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చిన షాపింగ్ అది. షాపింగ్ చాలా బాగా జరిగింది. అలాగే మేము చూసిన ప్లేసెస్ కూడా చాలా చాలా బాగున్నాయి. అండ్ మా ఫుడ్ కూడా చాలా బాగుంది. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. మీరు ఇంకా షాపింగ్ చేశారా లేదా? ఒకవేళ చేయకపోతే వెంటనే స్టార్ట్ అయిపోండి. మాల్స్ ఎక్కడా ఖాళీ లేవు. ఎందుకంటే మన డైలీ లైఫ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మన ఇంట్లో అందరూ ఆడవాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లమే ఇది. ఆ తర్వాత మనకి కూడా ఖాళీ ఉండదు కాబట్టి ఇప్పుడే మీరు ఏదైనా ప్లేసెస్కి వెళ్ళాలనుకుంటే కూడా వెళ్ళి విజిట్ చేసి చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. సో ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much. ఇంకా ఎవరైనా కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఇప్పుడే ఒక సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, అది అయితే క్లిక్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. నేను మీ GeethaGangadhar ఉంటాను మరి. బాయ్.